ప్రాథమికంగా ఈ పూజకు పెట్టారు. చాలా శ్రేష్టం. విషయం అంటే ఏ విషయం మీద మనం వెళ్ళాలి అన్న దానికి మన పెద్దలు ఎన్నో విధాలు మనకి చెప్పారు. ఎందుచేతంటే ఇది వరలో మనం ఈ సాంఖ్యధార గమనాస్త్రాల గురించి, ముద్రల గురించి, సాధన గురించి అన్నీ మనం సాధించాం. ఆత్మబుద్ధి సుఖం చేయవ, గురుబుద్ధి విశేషత, పరబుద్ధి వినాశయ, స్త్రీబుద్ధి ప్రళయాంతకంటాడు. ఇవన్నీ మనం సాధించుకొచ్చాం. కానీ అచల బోధకి అది గురుకరుణే తప్ప మరి తెలుసుకునేది కాదు, పుస్తకాలు చూస్తే వచ్చేది కాదు.
జై బోలో సద్గురు మహారాజ్కి.
ఫైనల్ జనన మరణం. అందుకనే భాగవతులు వారు అంటారు, జనులారా జనన మరణములను తొలగంద్రోయజాలు లక్షణయుతమై ఇనువారికి కనువారికి తన లావు ఎరిగింతు దీన్ని తప్పక వింటే అప్పుడే వారులు ఎప్పుడూ కంటే. కనుక వినబుద్ధి అయితే వినుడి చదివిన మీకు కనుగొన మనసు అయితే కనుడి పుస్తకమంతా తప్పక వింటే అప్పుడే వారులు ఎప్పుడు కంటే అన్నారు. అంటే మనమందరూ కూడా జనించిన వారమే, కానీ రేపు నేడు గతించిపోయేవారమే. అందుచేత దాన్నే జగత్తు అన్నారు. ఈ సృష్టి యావత్తు కూడా అదే వచ్చిపోయేదే. కానీ ఆ రాకపోకలు లేనటువంటి మార్గాన్ని మనకు చెప్తానన్నారు భాగవతులు వారు. దాన్ని విచారణ చేయాలి. కారణం ఏం చేతంటే మనం అనుకోవడం తేలిగ్గా, మాటలు తేలిగ్గా, మాటలు కాదు అది. ఎంచేతంటే మా పెద్దలు అంటారు, తెలిసినట్లుండునో స్థిర పరిపూర్ణంబు తెలియదు ఎవ్వరికి తేటమగను అన్నారు. నాకు తెలిసిపోయింది అనుకుంటారు, తెలియదు. ఎందుచేత తెలియదు? తాను ఉండి నేను తెలుసుకున్నాను అనేది అవదు. భాగవతులు వారు చెప్పింది కరెక్ట్ అది. ఎంచేతంటే తాను లేక సేవించాలి. శివరామ స్థితిలో నేను చెప్తాడు, తాను లేని తానే పరిపూర్ణం అన్నాడు. నేను ఉన్నాను నాకు తెలిసినంటే నీకు తెలియదని చెప్పిన భాగవతుల వారు కూడా నాకు పరిపూర్ణం తెలిసినని ఎవరన్నారంటే వాళ్ళకు పరిపూర్ణం తెలియదు. అందుకని మన పెద్దలు చెప్పినటువంటి విషయాన్ని ప్రకారంగా ఏది వదిలేవద్దు, దేన్ని కాదంటానికి కాదు, అవునంటానికే అవదు. నీ మూలాన్ని నువ్వు, నీదేమని నువ్వు వెరిగి నువ్వు లేకపోవడమే పరిపూర్ణం. కాబట్టి ఈ పరిపూర్ణ బోధకు వచ్చిన తర్వాత మనం చెప్పేటటువంటి మార్గంలో దీక్షదైవం మనం చక్కగా విచారణ చేస్తే మనకు అర్థమవుతుంది. అక్కడి నుంచి ఇది కట్టే ఇక్కడికి ఆగిపోతే ఆ పైన ఉన్నటువంటి విషయాన్ని మనం గ్రహించాలి. కారణం ఏం చేతంటే గురుసేవ లేకపోతే మరి ఇది వచ్చేది కాదది. ఎంచేతంటే గురుసేవ ఎప్పుడూ కూడా మరి పూర్వం మాకు చిన్నతనంలోనే ఈ సభలకు వెళ్ళేవాడిని నేను. వాళ్ళు అందరూ కలిసి ఏ సాధన నీకెందుకు, ఏ సాధనకి పనికిరాదు, ఇనుమా అయ్యా ఏ సాధన చేయన్నది, ఏ సాధన నేను పోదా ఎరిగింత పోకు, సాధనతో సాధన ఎంతో మరిగైతే రాకు, ఏ సాధన జోలి ఏ నొల్లను నీవు భాష చేసేది నీ పరిపూర్ణ బోధన నెరిగించుపోకని వారు. సాధనను మరిగితే రావద్దని వారు. అయితే అక్కడ నేను బాగా ఆలోచించేవాడిని. నేను అప్పుడు అభ్యాసంలో ఉన్నాను. ఇవన్నీ చేసిన నేను పంచాక్షరి అష్టాక్షరి ఇవన్నీ కూడా రామ్ తారక మంత్రం ఇవన్నీ చేసి ఎన్నో చూసిన వాడిని అప్పటికే. అయినప్పటికన్నా సరే మరి ఈ విషయాలు చూస్తే ఎందుకు వీళ్ళు కష్టపెట్టేస్తున్నారు, అది ఏమీ కాకుండా చెప్పేస్తున్నారు అని చెప్పేసి మేము అనుకునేవాడిని. ఒక్క మాట అసలు కూడా మాతాజీ ఉండేది, ఒక మాట అన్నదంతే చాలు, మనకు బోధ ఎంతో కాదు, ఏ సాధన నీకెందుకు అని చెప్పిన కందార్థానికి, ఒరే ఏ సాధన అక్కర్లేదు కానీ గురు సాధన ఏమైంది రా అన్నది.
జై సద్గురు మహారాజుకి జై.
మరి గురువులు మాట్లాడరు. అది కావాలా లేదా? ఇప్పుడు నువ్వు ఏదైనా ఎవరేం చెప్తున్నారు, నువ్వు గురు పెట్టి చూస్తున్నావు కదా, గుర్తుగా గ్రహిస్తున్నావు కదా, ఇది అవునా కాదని విచారం చేస్తున్నావు కదా, ఆ స్థితికి నువ్వు వెళ్ళిన దాకా కూడా నీకు తెలుస్తుంది కదా.
అవును.
ఆ పైన చూస్తే నీకు కూడా తెలియదు అక్కడ. ఎందుచేత తెలియదంటే నీవే లేవు.
సరే.
అంచేత ఈ మార్గంలో ఎవడైతే నేను నేనని తెలుసుకుంటాడో వాడు పరిపూర్ణుడు, కానీ నాకు తెలుసునన్నవాడు ఎవడో పరిపూర్ణుడు కాడు. అంచేత నీదేమని నువ్వు వెరిగి నువ్వు లేకపోవడమే పరిపూర్ణం. అంచేత ఇవన్నీ చెయ్యాలి, చేసాం, చూసాం, అంతా చేసాం. కానీ చేసిన తర్వాత మరి ఆ గురు సన్నిధానంలోకి వెళ్తున్నా ఏమీ లేదు. ఏమీ లేదంటే నేనే లేను అక్కడ. గురువుగారు ఎలా కూర్చున్నారు, నేను ఎలా కూర్చున్నాను. ముందు రోజున ఒక్క దాని మీదే బోధ జరిగింది. ఏంటి ఆ బోధ అంటే, అలా వెళ్ళి పైగా కూర్చున్నాం గాలికి, అక్కడ ఇంత గడ్డి పరక తీసాడు, నాయన దీనికి జీవం ఉందా లేదా అని అడిగాడు మా గురువుగారు. అడిగితే ఉన్నది పిపీలకాది బ్రహ్మ పర్యంతం కూడా సర్వజీవోపాధుల్లో ఉండేటటువంటి పరమాత్మ అనేటటువంటిది ఒకటి ఉంది. మరి ఇవన్నీ మనం పరిశోధన చేసాం, ఉన్నది. మరి ఎలాగా ఎప్పుడో అదే జీవం ఉంది, కానీ అంతలక్కలా ఉంది, అది వేరా అని చెప్పి దాని మీద బోధ చేస్తే ఆ ఒక్క మాటలోనే సృష్టి రహస్యం అంతా తెలిసిపోయింది. దాన్ని విచారణ చేస్తే ముందు మనం చేసి ఉన్నాం కదా, కొన్ని విషయాలు అర్థమైంది. అర్థమైన తర్వాత మర్నాడు వెళ్ళి ఏమీ లేదు, ఇలాగెళ్ళి అక్కడ కూర్చున్నాను అంతే అయిపోయింది నా పని. ఏమిటైపోయింది? గురువుగారు పక్కన పైన కూర్చుంట్లోకి నాకు గుర్తు లేకుండా పోయింది. గురువుగారు చూశాడు, వీడు వెళ్ళారు రా పైకన్నాడు. తక్కువ ఇలా కొట్టాడు, తుల్లి పట్లు వేశాను. నాయన అదేరా ఉన్నది, అదే, నువ్వు లేవు కదా, నీవు లేవు కదా, ఉన్నది అదే చూడు. మరి నేను ఉన్నానా? నాకు గుర్తుందా? గుర్తు లేదే, ఉన్నది అదే. ఉన్నది అదంటే ఏమని తెలుసుకుంటావు? నువ్వు లేనిదే పరిపూర్ణం, నువ్వు లేనిదే పరిపూర్ణం, అదే జాగ్రత్త, అదే అదే అని మళ్ళీ దీన్ని ఉనికి చేసుకుని అని చెప్పి మళ్ళీ నేను మా గురువు గారు అయితే నెల రోజులు మళ్ళీ దీన్ని నొక్కేస్తానేమో ఈ పట్టు, మామూలు ఏదో మాట కదా అని చెప్పి ఆ ఒక లింక్ వదిలేస్తానని నెల రోజులు వచ్చిన బోధ చేసేవాడు ఇంటికి వచ్చేసి. అలా చూస్తే నిజంగా విచారం చేస్తే అంతటా ఉన్న పరిపూర్ణం నాకు అర్థమైపోయింది. కానీ చెప్పడానికి అవ్వదు. ఎంచేత భాగవతుల వరకు ప్రతి కందార్థాలు ఇచ్చాడు. మనం విచారం చేస్తే ఏ దీంట్లోనూ కూడా ఏమీ లేదని చెప్పడానికి వీలు లేదు, తెలిసి కూడా చెప్పడానికి అవ్వదు. అందుకనే పరిపూర్ణ బోధ ఎవరు చెప్పకండి అని కొంతమంది అంటారు. కారణం ఏం చేతంటే ఈడ అలా ఎదిగి వచ్చినంత వరకు కూడా ఏవో మాటలుగా చెప్పి బోధలుగా చెయ్యాలి తప్ప కానీ పరిపూర్ణ బోధ ముందు చేయొద్దని కృష్ణమూర్తి గారు కూడా అంటారు. ఏమ్మా, అందుచేత నేను 12 గ్రంథాలు అప్పుడు శివరామ దీక్షలు కొని తెస్తే కృష్ణమూర్తి నాయన గారు అన్నారు, నాయన ఈ అనామకులకి ఎవరికి కూడా ఈ గ్రంథాలు ఇవ్వక జాగ్రత్త అన్నారు. నిజమే, నేను ఇప్పుడు వచ్చి ఎవరికి ఒక గ్రంథం ఇవ్వలేదు. మరి నిత్యం కూడా నేను చదువుతూ ఉంటాను. అలాగ మనసులోనే మా గురువు గారు అన్నారు, పైకి నువ్వు చదవద్దని వారు మొదట. ఏం చేత పైకి చదివితే మాటల ద్వారా జ్ఞానం పోతుందిరా, నీ మనసులో చదువుకుంటే అది నీలో నిలుస్తుందిరా నీవు. మరి ఎలాంటి బిట్లు కొన్ని కొన్ని విషయాలు మనం అనుభవంలోనూ మనం చూడాలి. అందుకనే మహాత్ములు అంటారు, ఈ పరిపూర్ణ బోధ అనేటటువంటిది చాలా గోప్యమైనది. అది అర్థం అవుతుంది, ఆ స్థితికి వెళ్ళినాడు కదా అర్థం అవుతుంది. మరి ఆ స్థితి కుదరకపోతే మాత్రం ఇంకా ఏదో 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 ఏ గురువు ఏం చెప్తాడో ఏ గ్రంథం ఏం చెప్తుందో అది తిరుగుతూనే ఉంటారు. అందుచేత తిరిగిన వాళ్ళకి తిప్పలే కానీ విషయం అర్థం కాదు. అందుచేత మనం జాగ్రత్తగా గురువాక్యాన్ని మరవకుండా, గురుసేవ మరవకుండా, గురుమంత్రం వదలకుండా మనం వెళ్తే తప్పకుండా అది తటస్థిస్తుంది. ఇంచేతంటే మనం ఆ సమయం మనకు వస్తుంది.
ఇంకేదండి, మామూలుగా పైగా చెప్తారు, కోమాలోకి వెళ్ళిపోతే ఉన్నావా, లేకపోతే ఏది గాఢ సుషుప్తులోకి వెళ్ళిపోతూ ఉన్నావా? లేవు, ఇవన్నీ వాస్తవమే. కానీ అసలు విషయం వేరా. ఉండి చవ్వాలా సచ్చి బ్రతకాలని వారు గురువు గారు. ఉండి చవ్వాలా సచ్చి బ్రతకాలంటే ఎలాగ? ఉండి చవ్వడం ఎలాగా, సచ్చి బ్రతకడం ఎలాగా? ఇలాగ కొన్నాళ్ళు విచారణ చేశాను ఈ గురువులతో తిరిగి. ఉండి చవ్వాలి అంటే సచ్చి బ్రతకాలని వారు. మరి సస్తే ఏమై ఉన్నావు? ఏమీ లేదు. ఆ ఏమీ లేని దాన్నే మనకు దీక్షల వారి మూలం లేని గుర్తెరిగే శరీరం ఏమీ లేదని మనకు దృఢీకరణ చేశారు. అవి మంత్రాలని చెప్పేసి మాటలు అనుకోవడం కాదు, వాటి మూలాన్ని కూడా మనం తెలుసుకుంటే తెలుస్తుంది, తెలియకపోదు. అందుకనే మహాత్ములందరూ కూడా ఎన్నో విషయాల్లో మనకు చక్కగా కందార్థాలు అంటాడు. తానే ననక నిండిన దానికి పేరేమి అంటాడు శిష్యుడు. కందార్థంలో తాను నేను వాడు వీడు అనుకుంటా అంతా నిండి ఉండేటటువంటి దానికి తాను ఒక పేరు ఏమిటి అంటాడు. గురువు ఏం చెప్పాడు? దానికి పేరు ఏమిటంటే బయలు అన్నాడు. బయలు అంటే మరి గురువేమన్నాడు? బయలని గురువు అంటే ఏమన్నాడు శిష్యుడు? మరి నేనని ఏదో నేనెవరు అన్నాడు. నువ్వు లేని ఎరుకవి అంటాడు ఆయన. నువ్వు లేని ఎరుకవే అంటాడు. అయితే శిష్యుడు అంటాడు, నేను ఉంటిని కదా అన్నాడు. నేను ఉంటిని అంటాడు. ఉంటే లేనని అనుకో, అదే ఉంటే నేను లేనని అనుకో అన్నాడు. అంటే అంటాడు శిష్యుడు, అంటే లేనే లేవు సుమి అన్నాడు గురుడు. అంటే మళ్ళీ ఏమంటాడు శిష్యుడు? మరి నేనే లేనని నేను లేకపోయిన వెనుక తానుండు కదా అంటాడు. దాన్ని ఎట్లా ఎరుగుదురా నువ్వు? నువ్వు లేకపోయే ఎలా ఎరుగుతావురా అన్నాడు. తాను లేడు కదా, ఎరగడానికి నువ్వు లేవు కదా. ఆ లేనటువంటి స్థితి మనకు కలిగినంత వరకు గురువు వెంట గురువు వెంట ఉంటూ గురు సేవ చేస్తూ గురుబోధన వింటూ ఈ అంతకు మునుపు మాకు ఎన్నో విషయాల్లో నాకు ఎక్కడ పూజ అయినా సరే మా సాంప్రదాయకులు నాకు చెప్పేవారు కాదు. చెప్పకపోయినా నాకు చెవులో పడితే సాధి వెళ్ళిపోయేవాడిని. ఎంచేత ఎవరేం చెప్తే అదే ఎందులో ఏది ఉందో తెలుసుకోవడానికే కానీ నన్ను కొడతారా తిడతారా అని వెళ్ళేవాడిని. చెప్పాలకి కూడా తెలుసు. అయితే గడ్డిరాజు గారి పూజ ఎప్పుడవుతుంది అని నేను మాటకి మా గ్రామంలో ఇక్కడ ఉండే విశాఖపట్నంలో ఉండే నాకు తెలిసేది కాదు. ఎంత గోప్యంగా ఉండేవారో మహాత్ముడు. అయితే నేను ఎక్కడికి వెళ్ళి తెలుసుకునేవాడిని? అక్కడ ఏది జమ్మిగుంట, జమ్మగుంట వెళ్ళి మరి ఆ పూజకి కృష్ణమూర్తి తప్పక వచ్చాడు. నేను అక్కడికి వెళ్ళేవాడిని. అక్కడికి వెళ్ళేటప్పుడు స్టేషన్లో దిగిన తర్వాత ఇద్దరు కలుసుకునేవారు. అక్కడి నుంచి ఆటో మీద దీని మీద వెళ్ళాలి. నాయన ఏంటి అంటే ఈ రకంగా చూస్తే నేను తాతయ్య గారి పూజ ఎప్పుడు అని అడిగేవాడిని. తాతయ్య గారి పూజ ఎప్పుడు అని నేను అడిగితే ఫలానా రోజున అని చెప్పేవాడు. మరి ఆయనకి తెలియకుండా వీళ్ళు పూజ పెట్టరు కదా, ఫలానా రోజున ఆయన అనేవారు. ఆ డేట్ని పెట్టుకొని తాతయ్య అంటే అందరికీ తాతయ్య పెద్దోడే కదా, అంచేత ఆయన కన్నా ముందు నా పూజ పెట్టకూడదు, తాతగారు పూజ పెట్టిన తర్వాత నా పూజ పెడతాను అని నిర్ణయం చేసుకున్నాను. ఆ రూపంగా కొన్నాళ్ళ వరకు కూడా అలాగే చేశాం. ఇంకేత పెద్దోళ్ళు పెద్దోలే, మనం ఎంత లేదన్నా సరే ఆ భీంపల్లి గడ్డయాలకి సాటి ఎవరున్నారు ఇక్కడ? మాటలకు మాత్రమే కాదు, తాతయ్య గారి మాటలు కాదు, ఎవరి మాటలు కూడా లెక్క అంతకని దాటిపోతాం మాటలకి.
ఏది ఏమైనా సరే సంప్రదాయాన్ని ధర్మం ప్రకారంగా నీవు లేకపోవడమే ధర్మము. ఒకనాడు మనం ఉండి ఎన్నని చేసినా సరే ఈ గజ్జి ఈ తామర పోదు, లేకపోయినటువంటి ధర్మమే కరెక్ట్ అని ఆయన మాట్లాడారు. తర్వాత అవతల.